ఇంకా నేను డిసైడ్ అయిపోయినా, పాతకాలం పద్ధతిలో పాతకాలం వంటలే చేసుకొని తిందామని. ఇంకా ఇవన్నీ బోర్ కొట్టేసిందబ్బా. సరే, ఇవాళ స్టవ్ తో పని లేకుండా పాతకాలం తొక్కు చేయబోతున్నా. ఏమంటారు, తొక్కు అంటారా, చట్నీ అంటారా, పచ్చడి అంటారా, ఏదో ఒకటి ప్రిపరేషన్ చూసేద్దాం. రోల్లో ఫస్ట్ జీలకర్ర తీసుకొని బాగా దంచుకోవాలి. అది మెత్తబడ్డ తర్వాత ట్వంటీ మినిట్స్ ముందు నానబెట్టుకున్న చింతపండు నిమ్మకాయ సైజ్ అంతా అది కూడా వేసి దంచుకోవాలి. తర్వాత టేస్ట్ తగినంత కళ్ళుప్పు లేకపోతే సన్నొప్పు కూడా దంచుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు నీ ఒకేసారి వేసి దంచుకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. నీ ఒకేసారి దంచితే సరిగా నలగవు, అందుకే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా దంచుకుంటూ పోవాలి. ఉల్లిపాయలు కూడా కచ్చపచ్చగా దంచి తర్వాత లాస్ట్ లో కొత్తిమీర వేసి దాన్ని కూడా దంచేస్తే ఇంకేముంది, వేడి వేడి అన్నంలో కొద్దిగా ఈ చట్నీ వేసుకొని ఆవు నెయ్యి వేసుకొని తింటే ఉంటది. సరే, మీరు ఎప్పుడైనా ట్రై చేసిరా? ఒకవేళ ట్రై చేయకపోతే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎట్లుందో కామెంట్ లో చెప్పండి. అస్సలు ఒక చుక్క ఆయిల్ లేకుండా స్టవ్ లేకుండా మనం ప్రిపేర్ చేసినామంటే ఆ బాబా బాబా టేస్ట్ ఎట్లుందో చెప్పాలా, దెబ్బకి మా అమ్మమ్మ గుర్తొచ్చింది. ఇలాంటి చట్నీలు మా అమ్మమ్మ చాలానే చేస్తుంది. అమ్మమ్మ రెసిపీస్ కావాలి అంటే కామెంట్ చేయండి, చేపిద్దాం.